500 భారం, 80 అడుగుల తరుణం, లక్షల ప్రజల త్యాగం, కలగెత్తి నిలిచిన సమయం, శ్రీరామ మందిర నిర్మాణం నెరవేరిన శ్రీరామ మందిర నిర్మాణం.
మళ్ళా ఆపకూరి, బ్రేక్ చేయకూరి.
జిల్లా అధ్యక్షుల సూచన మేరకు వార్డ్ 7 నుంచి మహిళా సంఘాల నాయకురాలు బీఆర్ఎస్ నుంచి ఈరోజు బీజేపీ పార్టీలో కలిసేందుకు శ్రీమతి వసంత గారు వచ్చారు. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ప్రశాంత్ గారి నాయకత్వంలో వనిత గారు దయచేసి ప్రశాంత్, ఏ ప్రశాంత్ తీసుకో, ఇక్కడ మీరు నా దగ్గర తీసుకో ప్రశాంత్, దాంట్లో లేడీస్ ఉన్నారు, దయచేసి గౌరవించండి.
మీరు యువకులంతా కూడా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. మీ అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న సభా ఆతిథ్యం శ్యామ్ సుందర్ గౌడ్ గారు. ఎవరికి హిందూ మహిళకి చేశారా? ఆర్టికల్ 370 ఏ స్టేట్ జరిగింది, ఏ స్టేట్లో క్యాన్సిల్ అయింది? అది హిందూ స్టేటా కాదు కదా. అది ఆపోజిషన్లో మాట్లాడడానికి, వాళ్ళకి మాట్లాడడానికి ఏం లేదు. ఆపోజిషన్లో వాళ్ళు 65 ఇయర్స్ ఇక్కడ ఉండినప్పుడు ఏం చేశారు? భారతదేశంలో లాస్ట్ 5లో ఉన్నప్పుడు ఈయనకి టాప్ 5లో ఉంది భారతదేశం. సో మాట్లాడడానికి ఏం లేదు వాళ్ళకి. అపోజిషన్ చేయడానికి ఏముంది? అసలు ఏం లేదు. ఏ టాపిక్ పెట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు, అటాక్ చేస్తున్నారు, ఏం లేదు. సో ఒకే మాట ఉంది, it's about Hinduism, Hinduism, Hinduism. Hinduism కాకుండా అది స్పిరిచువాలిటీ ఎందుకు చూడట్లేదు అని నాకు అర్థం కావట్లేదు. వాళ్ళందరూ ఇంట్లో పూజ ఉంది కదా, పూజ చేస్తారు కదా. రాహుల్ గాంధీ వాళ్ళు ఎలక్షన్ టైంలో నేను శివన్ భక్తును, నేను జనాం వేసుకుని నేను బయట వస్తున్నాను, పూజ చేస్తున్నాను అని చెప్తారు కదా. మరి అది ఏ స్థానంలో వస్తుంది? అది హిందూయిజం లేదా? అప్పుడు మాత్రం మీకు ఓట్స్ కావాలంటే నేను హిందూ అన్నాను, శివభక్తు ఉన్నాను అని చెప్తున్నారు. కానీ బీజేపీ నుంచి మాట్లాడితే it's only about Hinduism. That is not Hinduism, that is spirituality. అది అర్థం కాకుండా వాళ్ళు మాట్లాడితే దాన్ని అంతే. The mindset is so shallow and small, అంతే.
ఈసారి.
సో అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు కూడా బీజేపీ గ్రాఫ్ బాగా పెరిగింది. బట్ రేవంత్ రెడ్డి అండ్ అదర్ ఎవరైతే లీడర్స్ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అని చెప్పేసి విపరీతంగా ప్రచారం చేశారు. దాని రిజల్టే ఇవాళ కాంగ్రెస్ పార్టీ గెలిచింది అని చెప్పారు. సో దీన్ని మీరు ఎట్లా మాట్లాడతారు?
I don't think that's a result. I don't think that is a result. Election pattern ఎప్పుడైనా డిఫరెంట్గా ఉంటుంది. పార్లమెంటరీ ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ ఎక్కడైనా మీరు ఇండియాలో మొత్తంగా ఆల్ the states మీరు చూస్తే ఎలక్షన్ ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇమీడియట్ మీరు తీసుకోండి అమ్మ, కొంచెం వెనకకు జరగండి అమ్మ ప్లీజ్.
వెరీ ఫ్యూ స్టేట్స్లో మీకు assembly election and parliamentary election results ఒకేలాగా ఉంటుంది, లేదంటే the voting pattern is completely different.
madam ఉంటారు, కలుస్తారు.
So I don't think you should also combine the election which held last year in Telangana and now with the parliamentary election. Parliamentary election ఉన్నప్పుడు, like I said, everybody is aware BJP is going to come back to power and we are very clear, ab ki baar 400 par.
Okay, ఈసారి మీరు ఎక్కడ నన్ను పోటీ చేస్తున్నారా పార్లమెంట్?
తెలీదండి, నాకు అస్సలు తెలీదు. ఇప్పుడు ప్రచారం ఇప్పుడే స్టార్ట్ చేశాను, పని ఇప్పుడే స్టార్ట్ అయింది. సో పోటీ ఇస్తున్నానా లేదానా నాకు అసలు ఏం తెలియదు. My duty is to work for the party, అంతే.
Telangana నుంచి ఏమైనా ప్రపోజల్స్ ఉన్నాయా? తెలంగాణ నుంచి
ఎవరు నానా? నేను తమిళనాడులో ఉన్నానండి.
ఇక్కడ నూతన 10 ఎమ్మెల్యేస్ ఉన్నారు కదా.
ఓకే Okay, right.